అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఒక విన్నపం. శుక్రవారం 20వ తారీఖున, ఈ నెల 20వ తారీఖున 10 గంటలకు VSM కాలేజీలో మినీ జాబ్ మేళా అనేది నిర్వహిస్తూ ఉన్నాం. స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ కూడా దగ్గరలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో 300 ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. 10th class నుంచి బీటెక్ వరకు చదివిన రామచంద్రపురం నియోజకవర్గ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ job Mela AP skill development corporation వారి ద్వారా నిర్వహించబడతా ఉంది. అందులో SBI cards కానీ, అలాగే యాక్సిస్ బ్యాంక్ ద్వారా కానీ, అలాగే కియా మోటార్స్ వారి ద్వారా కానీ ఈ ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గ యువతి యువకులు ఈ మినీ జాబ్ మేళాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.